Kerala లోని శబరిమల ఆలయం ఎంత ప్రత్యేకమైనదో అక్కడి ప్రసాదం కూడా అంతే ప్రత్యేకమైనది. శబరిమల ప్రసాదాన్ని ప్రత్యేకంగా డబ్బాలలో ఇస్తుంటారు. ఇప్పుడు ఆ డబ్బాలకు కొరత ఏర్పడడంతో ప్రసాదం డబ్బాలపై ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు కొన్ని ఆంక్షలను విధించింది. Sabarimala Prasadam అంతకుముందు ఒక్కో భక్తుడికి పది టిన్నుల వరకు ఇచ్చేది. ఇప్పుడు ఆ సంఖ్యను పూర్తిగా తగ్గించింది. దీనికి కారణం శబరిమలకు వచ్చే భక్తుల సంఖ్య క్రమక్రమంగా పెరగడం. మకర జ్యోతి దర్శనానికి ఎక్కువ మంది భక్తులు విచ్చేసే తరుణంలో అరవణ ప్రసాదంపై దేవస్థానం కీలక నిర్ణయం తీసుకుంది. దేవస్థానం Ayyappa ప్రసాదంపై తీసుకున్న ఈ నిర్ణయంతో ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులు రెండు డబ్బాలు ఏమాత్రం సరిపోవు అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డబ్బాల కొరత ప్రసాద పంపిణీకి అనేక చిక్కులు తెచ్చిపెడుతుంది. ఈ సంవత్సరం శబరిమలకు భక్తుల తాకిడి విపరీతంగా ఉంది. ఆలయం దగ్గర విపరీతమైన రద్దీ కొనసాగుతుంది. కిలోమీటర్ల మేర క్యూలైన్ ఉంటుంది. సంక్రాంతి మకర జ్యోతి వరకు ఆ సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. దీంతో డబ్బాల వాడకం కూడా విపరీతంగా పెరిగింది. ఈ నేపథ్యంలో అందరికీ ప్రసాదం అందేలా దేవస్థానం బోర్డు ఒక్కో భక్తుడికి రెండు టిన్నుల ప్రసాదం మాత్రమే అందించాలని నిర్ణయం తీసుకుంది. దేవస్థానం బోర్డు గత సంవత్సరం ఇరవై ఆరవ తేదీన రెండు కొత్త కంపెనీలకు ప్రసాదం డబ్బాల కాంట్రాక్టు ఇచ్చింది. అయితే అంత మొత్తంలో కంపెనీ అరవణ ప్రసాదం డబ్బాలను అందించలేకపోయింది. దీంతో కొరత ఏర్పడింది. అయితే ఈ సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తున్నామని దేవస్థానం బోర్డు వెల్లడించింది.